మొన్న vijayasai reddy ఘటన మర్చిపోకముందే vijayasai reddy శాంతి ఘటన ఏదైతే ఉందో అది సరిగ్గా జరిగి నెల రోజులు గడవకముందే మరో ఘటన అయితే వెలుగులోకి వచ్చింది. duvvada srinivas కథా చిత్రం అయితే మాత్రం బాగా హాట్ టాపిక్గా మారింది. ఇవి వైసీపీకి బాగా తలనొప్పిగా పరిణమించింది. గతంలో ఆయనకి ఈ ఆరోపణలు వచ్చినటువంటి నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి కుడి చేయిలాగా ఉన్నటువంటి వ్యక్తులే. మరోపక్క అన్నా అన్నా తిరిగేటటువంటి duvvada srinivas అవ్వచ్చు, అలాగే పార్టీలో నెంబర్ 2 అనేటువంటి vijayasai reddy అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు అనమాట. duvvada srinivas అయితే టెక్కలి నియోజకవర్గంలో అచ్చెన్నాయుడిపై ఎన్నోసార్లు గెలవటానికి విశ్వ ప్రయత్నం చేశారు, కానీ గెలవలేని పరిస్థితి. అచ్చెన్నాయుడు కూడా హాట్ కామెంట్ చేశారు, కానీ ఇట్లాంటి పూజకు పనికిరాని పువ్వుపై నేను గెలవటం అనేది నాకు అంత సంతృప్తినివ్వలేదని చెప్పేసి హాట్ కామెంట్ కూడా చేయడం జరిగింది. అయితే మొత్తానికి 30,000 ఓట్ల మెజార్టీతో అచ్చెన్నాయుడు అయితే duvvada srinivas అయితే మాత్రం గెలవటం జరిగింది. అక్కడ టీడీపీకి ఎవరైతే ప్రధాన నాయకులు ఉన్నారో, అచ్చెన్నాయుడు అవ్వచ్చు, ఇలాంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓడగొట్టడానికి ఎట్లాంటి వ్యక్తులను అయితే పావులుగా జగన్ అయితే ఉపయోగించుకున్నా వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడం, వాళ్ళకి పార్టీలో కీలకమైనటువంటి పదవులు ఇవ్వటం, మరో పక్క ఎమ్మెల్యేగా ఓడిపోయినా సరే మరో పక్క ఎమ్మెల్సీ ఇచ్చి వాళ్ళని అక్కడ నియోజకవర్గాల్లో అక్కడ జరిగేటటువంటి అక్కడ అచ్చెన్నాయుడిపై ప్రధానంగా నిలబెట్టడం జరిగింది. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎపిసోడ్ ఏదైతే ఉందో duvvada srinivas, అలాగే ఆయన సతీమణి వాణి, అలాగే మాధురి ఎవరైతే ఉన్నారో ఈ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు వీటన్నిటిని కూడా ఏ విధంగా సద్దుమణిగింప చేయడానికి జగన్ ప్రయత్నిస్తాడా, లేకపోతే పార్టీ పరంగా ఏమైనా చర్యలు తీసుకుంటారా, మరోపక్క ఏంటనేది ఇప్పుడు పార్టీకి తలనొప్పిగా పరిణమించినటువంటి అంశం. ఒక పక్క క్రమశిక్షణా చర్యలు అవ్వచ్చు, లేకపోతే ఈ వ్యవహారం అయితే మాత్రం అది మిగిలినటువంటి నాయకులకు అంటగట్టే అవకాశం ఉందా, లేకపోతే ఈ ఎపిసోడ్ తోటే వైసీపీలో ముగుస్తుందా ఈ వ్యవహారం, లేకపోతే ఇంకా ఎవరైనా నాయకులు మళ్ళీ తెరపైకి వస్తే పార్టీ పరిస్థితి అనేది ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పులి స్టాప్ పెడతారనేది మనం చూడాలా. మరోపక్క గతంలో ఆరోపణలు వచ్చినా సరే duvvada srinivas అవ్వచ్చు, లేకపోతే vijayasai రెడ్డిపై వచ్చినా సరే మరి ఇంతవరకు కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు అయితే ఇప్పటి వరకు లేవు. గతంలో గోరంట్ల మాధవ్ చేసినటువంటి ఆ తప్పులకు కూడా ఎలాంటి చర్యలు తీసుకున్నారో తెలియదు. మరోపక్క అంబటి రాంబాబు చేసినటువంటి ఆడియో టేప్ ఏదైతే ఉందో అది వచ్చినా సరే ఆయన మరి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి చర్యలు తీసుకున్నారో తెలియదు. అవంతి శ్రీనివాస్ చేసినటువంటి వ్యవహార శైలి అవ్వచ్చు, మరి ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు duvvada srinivas ఎలా చర్యలు తీసుకుంటారా లేదనేది అందరికీ అనుమానాలు రేకెత్తున్నాయి. మరోపక్క vijayasai reddy చేసినటువంటి వ్యవహారం సరిగ్గా నెల రోజులు గడవకముందే ఇప్పుడు duvvada srinivas అని చెప్తున్నారు. మరోపక్క మరో ఘటన కనుక జరిగితే మాత్రం వైసీపీ పరిస్థితి ఏంటని చెప్పేసి అటుపక్క వైసీపీ శ్రేణులు కూడా ఆలోచింపజేస్తున్నటువంటి అంశం. కాబట్టి ఇకనైనా సరే అంటే ఒక పక్క నియోజకవర్గంలో అభివృద్ధి, లేకపోతే గతంలో ఏమన్నా కుంభకోణాలు జరిగాయి, వీటి మీద చర్చ జరగాల. కానీ పార్టీకి చెందినటువంటి నాయకులపైనే ఈ విధమైనటువంటి చర్చ జరగటం, అది కూడా మహిళలకు సంబంధించినటువంటి అంశం, ఇంటి గుట్టుని బయటికి లాగటం, ఇవన్నీ కూడా వ్యవహారం అయితే మాత్రం వైసీపీకి తీవ్ర తలనొప్పిగా పరిణమించిన అంశం. మరి దీని మీద జగన్ ఎలాంటి చర్యలు తీసుకుంటాడు? మరి duvvada srinivas ఫ్యామిలీని పిలిపించి ఏమన్నా మందలించి సర్ది చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారా, మరో పక్క మాధురికి ఏ విధంగా న్యాయం చేస్తారనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అంశం. మరి ఈ ఎపిసోడ్ ఇంతటితోటే ముగుస్తుందా, ఇంకేమైనా కథలు కథలుగా లేకపోతే కుంపాలు కుంపాలుగా ఏమైనా వ్యాప్తి చెందుతాయో మనం రానున్న రోజుల్లో చూడాల్సినటువంటి అంశం.